Hi friends, Crazy and Blog Youtuber ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మినువులు ఫ్రై చేసుకుందాం. ఏంటా మినువులు ఫ్రై అనుకుంటున్నారా? ఒకసారి అదేంటో మీరే చూసేయండి. ఇక ఒక చిన్న గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గల్లుప్పు మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక అరకిలో మినువులు తీసుకుని హై ఫ్లేమ్ మీద బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఎలాంటి గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదు. పిల్లల హెల్త్కి ఇది చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న వాటర్ మొత్తం వేసేయాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ మొత్తం వేసి బాగా కలుపుకోవాలి. ఆ వాటర్ ఒక్క చుక్క కూడా ఉండకూడదు, మొత్తం ఎగిరిపోవాలి. బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, అలా మనం తిప్పుతూనే ఉన్నాము. తిప్పుతూ ఉంటుంటే చూడండి ఉప్పు కారం ఎలా పట్టిందో చూసారు కదా, ఎలా కనిపిస్తుంది. ఉప్పు కారం బాగా పట్టి బాగా ఫ్రై అయ్యింది. టేస్టీగా ఉండే మినువుల కారం రెడీ అండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తినవచ్చు. ఆ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.